విజయం సాధించింది. కానీ అందులో భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎవరున్నారన్నటువంటిది ప్రస్తుతం మైక్రోస్కోప్ పెట్టి ఎతకాలన్నమాట.
హ్మ్. అందులో ఉన్న నాయకులు కూడా వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరం గారికి కేంద్ర మంత్రి పదవి వస్తదని ముందు ఎవరు అనుకోలేదు. కానీ గెలిస్తే పురంధేశ్వరికి మాత్రం క్యా క్యాబినెట్‌లో ఖచ్చితంగా చోటు దక్కుతది అనుకున్నారు. అటువంటి ఎక్స్‌పెక్టేషన్స్ అన్నీ కూడా రివర్స్ అయినాయి. అది అంటే కేంద్రం తీసుకున్న నిర్ణయమా? దాని వల్ల కూడా ఇప్పుడు ఈ సైలెంట్ అవ్వడానికి ఒక కారణమా?
ఆ విషయం అనుకోను నేను. ఆ విషయంలో కేంద్రం కరెక్ట్గా చేసింది. ఇద్దరు సిన్సియర్ పార్టీ కార్యకర్తలకి మంత్రి పదవులు ఇచ్చింది. సీట్లు ఇట్లా తేడా వస్తే సత్య వెంకయ్యనాయుడు గారి పిఏ అప్పటి నుంచి పనిచేసిన అతను పార్టీ కాబట్టి అతనికి ఇచ్చారు మంత్రి పదవి, తప్పులేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అతనికి ఇవ్వడం కరెక్ట్.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే శ్రీనివాస్ వర్మ అసలు భూమి పుట్టక ముందు నుంచి అతను పుట్టుకే బీజేపీ అనుకోవాలి, ఎప్పటి నుంచినో పనిచేసినట్టు ఉంటాడు.
అవును. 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 అదే. అవును.
ఆ నియోజకవర్గం ఏరియాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీని గెలిపించుకుంటూ వచ్చినోడు ఏళ్ల తరబడి, కాబట్టి అతనికి ఇవ్వడంలో కూడా తప్పు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు పార్టీని ఓన్ చేసుకుని నడిపించాలి, వాళ్ళు ముందుండి నడిపించాలి పార్టీని.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ప్రస్తుతానికి నియోజకవర్గాలకు పరిమితం అవుతున్నారు, లేదంటే కనుక ఆ లెగసీని ఆస్వాదిస్తూ కూర్చున్నారు ఆ పదవికి.
అవును. అదే గదా! హ్మ్. హ్మ్.
మిగతా కార్యకర్తలతో మమేకం అవ్వడం, తిరగటము, అందరినీ కలుపుకుపోవటము, అన్ని చోట్లకు తిరగడం, భారతీయ జనతా పార్టీ యాక్టివ్నెస్ని చూపించడం, ఇది తక్కువగా ఉంది.
హ్మ్. హ్మ్.
అది మేబీ ఏమైనా ఫ్యూచర్లో చేస్తారు, ఎందుకంటే ఆయనేమో శ్రీనివాస్.
హ్మ్. అవును. హ్మ్. అంటే బీజేపీలో ఇప్పుడు ముగ్గురు ఎంపీలున్నా ఏం చేస్తున్నారు?